Welcome to Wild Wolf. నేను మీ Zakir Hussain. Yes, Sridevi drama company ఎంటర్టైన్మెంట్కి care of అడ్రస్గా ఉంటుందన్నమాట ఈ షోలో. అయితే ఇప్పుడు ప్రియాంక, శివకుమార్ వీళ్ళిద్దరి ఎంటర్టైన్మెంట్ కూడా అట్లానే సోషల్ మీడియాలో ఇటు టీవీ సైడ్స్ ఎక్కువ మనం చూస్తూ ఉండొచ్చు. అయితే ఇప్పుడు జైన్ హైపర్ ఆది ఒక కామెంట్ వేసినందుకు శివ ప్రియాంక రియల్గానే తాళి కట్టినట్టు తెలుస్తుంది. ఒకసారి దీని గురించి డిస్కస్ చేద్దాం. ప్రస్తుతం మనతోటి సినీ క్రిటిక్ జగదేవ్ గారు ఉన్నారు. Welcome చెప్పేద్దాం. హాయ్ సార్, నమస్తే.
నమస్తే అండి.
శివకుమార్ అట్లానే జైన్ వీళ్ళిద్దరి రొమాన్స్గా సాంగ్స్ కావచ్చు, సో వీళ్ళు చేసే యాక్టింగ్ కావచ్చు, చాలా ఎంతోమంది అభిమానుల్ని ఆకట్టుకున్నారు ఇప్పటివరకు. అయితే ఇప్పుడు ఒక షోలో నిజంగా శివ వెళ్ళి ప్రియాంకకి తాళి కట్టేసినట్టు తెలుస్తుంది సార్. వాళ్ళు నిజంగానే అసలుకి రిలేషన్షిప్లో ఉండి ఇదంతా చేస్తున్నారంటారా, లేకుంటే కంటెంట్ కోసమే చేస్తున్నారంటారా?
<laughs> కంటెంట్ కోసం చేస్తారండి, ఇంక దేనికోసం చేస్తారు చెప్పండి. అంటే ఇంకా ఇద్దరు సీరియల్ ఆర్టిస్టులే, నాకు తెలిసి చాలా ఏళ్ళ నుంచి ఉన్నారు వాళ్ళిద్దరు రిలేషన్స్లో.
ఎస్.
ఎందుకున్నారు అని చెప్తున్నానంటే, బిగ్ బాస్ లాస్ట్ సీజన్ 8 అయ్యి ఆల్రెడీ 1 ఇయర్ అయిపోయింది. సో అప్పుడు 8 జరుగుతున్నప్పుడే ఈ ప్రియాంక లోపల ఉన్నప్పుడు గెస్ట్గా వచ్చాడు. 8కా సంథింగ్ 7కో 7కు అనుకుంటా.
7.
సో అంటే అది అయిపోయి 2 years అవుతుంది కదా. సో ఇంత ఇదిగా ఉన్నప్పుడు అప్పటికే 2 years అయిపోయి రిలేషన్స్ ఉన్నారంటే మేబీ వాళ్ళ పరిస్థితులు వాళ్ళవి, ఇంకా కెరీర్లో సక్సెస్ఫుల్గా మంచి పొజిషన్కి వెళ్ళాలి అప్పుడు కానీ చేసుకోమని అనుకుంటే అనుకుని ఉండొచ్చు. బట్ వీళ్ళు కలిసి ఇద్దరు కలిసి కొన్ని కొన్ని ప్రోగ్రామ్స్ చేయడం, కొన్ని కొన్ని రొమాన్స్ సాంగ్స్ కలిసి డ్యాన్స్ చేయడం, ఇట్లాంటివన్నీ జరుగుతున్నప్పుడు దాన్ని ఈటీవీలో వచ్చే శ్రీదేవి డ్రామా కంపెనీ ప్రోగ్రాంలో హైపర్ ఆది క్వశ్చన్ ఏదో అడిగినట్టున్నారు. అంటే ఈయన జనరల్గా అది కూడా రాసేది ఆయన ముందు చెప్పడేంటి స్క్రిప్ట్లో, నేను ఇలా అడుగుతాను మీరు ఇలా చెప్తే దానికి కౌంటర్ వేస్తాను కూడా చెప్తాడు. బట్ ఇప్పుడు ప్రతిదీ కూడా ఈ మధ్యకాలంలో కొన్ని కొన్ని ప్రోగ్రామ్స్కి మీరు అబ్జర్వ్ చేస్తే సీరియస్ అయిపోయి ప్రోమోకి మాత్రం సరిపోద్దా అని అంటున్నారు వెంటనే.
ప్రాంక్, ఏదో ప్రాంక్ కాల్స్ లా.
వెంటనే ప్రాంక్ లాగా బిహేవ్ చేసి కట్ చేసుకుంటే సరిపోద్ది కదా ప్రోమోకి అన్నట్టుగా మాట్లాడుకుంటున్నారు.
ఎస్.
అంటే లైవ్లోనే అలా అదే షూట్ అవుతున్నప్పుడు అలా మాట్లాడుతున్నారు, దాన్ని ఎడిట్లో కట్ చేయకుండా దాన్ని పెడుతున్నారు కూడా. సో అట్లాగా చాలా ఇంతకుముందు ఒక మహానుభావుడు స్టార్ట్ చేశాడు, పేరు చెప్పను కానీ, ప్రతిదీ ప్రోగ్రాంలో ఎలిమినేట్ అయిపోతే ఏడ్చీడాలు, కాలు మీద పడిపోవడాలు, బొబ్బర్లు కొట్టుకుని ఏడవడాలు, ఇంకా చాలా జరిగేవి. అప్పట్లో అది స్టార్టింగ్ కాబట్టి పోనీ ఏదో నచ్చింది జనాలకి ఎక్కింది కొద్ది చూసారేమో, తర్వాత తర్వాత అబ్బా సోదిరా అనే స్థాయికి వెళ్ళిపోయాను. సో అలాంటి సోది స్థాయికి వెళ్ళినా కూడా ఒక జానర్ ప్రేక్షకులు ఇది ఇష్టపడుతున్నారని చెప్పి అవే ప్రాంక్ మళ్ళీ చేస్తున్నారు కూడా. ఇప్పుడు కమల్ హాసన్ గారు ఒకసారి చెప్పారండి, ఎలా అంటే ఒకసారి అడిగారు, మీరు చేసిన సినిమాల్లో కంపల్సరీగా ముద్దు సీన్లు ఉంటాయట కదా అని. అంటే ఆయన ఒకటే చెప్పాడు, ఇప్పుడు ఒక విలన్ వస్తాడు, వాడిని కొడతాను పడతాడు, వాడిని పొడిచేస్తాను చచ్చిపోతాడు, అవన్నీ నిజంగా జరుగుతున్నట్ట అని. కాదు యాక్షన్. మరి ముద్దు సీన్లు కూడా యాక్షనే, మరి ఎందుకలా అనుకుంటారు? పైగా కొంత వందల మంది యూనిట్ మధ్యలో ఉన్నప్పుడు అలాంటి ఫీలింగ్స్ ఏమొస్తాయి, యాక్షన్ యాక్షన్ వరకే అని ఆయన ఒక ఇంటర్వ్యూలో ఆయన ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాడు Kamal Haasan, great actor.
okay.
So ఇక్కడ కూడా ఒక స్టేజ్ షో మీదో లేదంటే ఒక సీరియల్లోనో ఒక సినిమాలోనో తాళి కడితే నిజంగా అవుతున్నట్ట అయినట్ట, పోని అక్కడికక్కడ తాళి రెడీగా ఎవరు పెడతాడు చెప్పండి? అది ప్రాంక్ అని క్లియర్గా అర్థం అవడానికి బెస్ట్ ఎగ్జాంపుల్.
ఎస్.
అప్పటికప్పుడు తాళి పట్టుకొని ఎవడొస్తాడు?
ఎస్. అక్కడ తాళి ఎందుకు ఉంటుంది అసలు?
తాళి ఎందుకు ఉంటుంది అక్కడ?
ఎస్.
ప్రాపర్టీ ఆ తాళి కాదు కదా. ఆ డ్యాన్స్ చేసే వాళ్ళ దగ్గర ప్రాపర్టీ ఏదో ఉందంటే ఒక సెట్లో స్టూడియోలో అన్నీ ఉన్నాయి, వాళ్ళ ప్రొడక్షన్స్ దగ్గర అన్నీ ఉంటాయి కాబట్టి ఈ నెలకు అడుగుతాను, మీరు అడగండి, మీరు లైవ్లోనే కట్టండి.
కాదు.
అబ్బా ఏంటి లైవ్లోనే తాళి కట్టేసాడు, వాళ్ళిద్దరు భార్యాభర్తలు అయిపోయారా, ఒకటైపోయారా అని అక్కడ అటు ఇటు ఆంధ్రప్రదేశ్. మళ్ళీ ఇప్పుడు మనం ఇలా గుడ్లు చెప్పేసుకుని మనం కూడా మాట్లాడేసుకుంటున్నాగా, అది కావాలి వాళ్ళకి.
ఎస్.
మేబీ రేటింగ్ తగ్గుతుంది, ఒక వారం తగ్గుతుంది, ఒక వారం పెరుగుతుంది. వాళ్ళు కూడా చెప్తారు, సార్ ఈసారి రేటింగ్ రాలేదు, మరి కంటెంట్ కొద్దిగా మార్చాలి పెంచాలి అని. రేటింగ్ కంటెంట్ మార్చాలి పెంచాలి అన్నప్పుడు ఖచ్చితంగా వాళ్ళు కొద్దిగా మారుస్తూ ఉంటారు, కొన్ని కొన్ని చేంజ్ చేస్తూ ఉంటారు. అట్లాంటి చేంజ్ చేసే పరిస్థితి వచ్చినప్పుడు ఇట్లాంటివి కొంచెం పెర్ఫామ్ చేస్తారు. వాళ్ళు కూడా దర్శకులు ఒప్పుకుంటారు, ఎడిటర్ కూడా అవి పెడతాడు ప్రోమోలో. అంత అయిపోయిన తర్వాత లాస్ట్లో అప్పుడు ఎపిసోడ్ చూస్తే సరదాగా నవ్వుకున్నారు అయిపోయింది అంటారు. ఇప్పుడు నిజంగా పెళ్ళి అయిపోయి కూడా నటిస్తున్న వాళ్ళకి ఎంతమందికి మెడలో తాళ్ళు ఉంటున్నాయి? ఉండట్లేదు కదా.
ఎస్.
ఈ సినిమాకి అవసరం లేదు అందుకే తీసేసాం, వాళ్ళు ఎవరు వేసుకోరు. అంతండి, బొట్టు కూడా పెట్టుకోరు తెలుసా మీరు?
ఎస్. బొట్టు మెట్టెలు ఇలా కనిపించవు.
మెట్టెలంటే పోనీ వదిలేయండి, కనబడదు కింద కనిపించదు, బొట్టు కూడా పెట్టరు. ఎక్కడో చిన్నది కనీ కనబడినట్టు చిన్న బొట్టు. అంటే నేను అన్నది ఇది యాక్షన్లో భాగమే. సో వాళ్ళకి అట్లా పట్టింపులు ఉండవు అంటున్నాను నేను. అలాంటి పట్టింపులు ఏం పట్టించుకోని వాళ్ళే ఇండస్ట్రీలో అలాగా, అది తప్పదు, అది వాళ్ళ వృత్తిలో భాగం కాబట్టి.
ఎస్.
కాకపోతే వీళ్ళిద్దరూ రిలేషన్స్లో ఉన్నారని అందరికీ తెలుసు, కానీ ఇంకా మీరు ఇంకా ఎలాగే చేస్తున్నారు, కొనసాగుతున్నారు ఎందుకు అని అడిగినప్పుడు ఇట్లాంటి డైలాగ్స్ టాక్స్ వస్తాయి.
ఎస్ సార్. ఎంత విధిగా ఇప్పుడు వీళ్ళు చేసే యూట్యూబ్లో చేసే ప్రాంక్ వీడియోస్ కావచ్చు, సో ఇట్లా సో కాల్ వీడియోస్ కావచ్చు, సో ఇట్లా చేస్తున్నప్పుడు ఒకవేళ వీళ్ళని కామెంట్ చేసినా కానీ దాన్ని యాక్సెప్ట్ చేయట్లేదు సార్ యాక్చువల్లీ, బ్యాడ్ కామెంట్స్ అని.
ఎస్ ఎస్
మరి అంత చేసినప్పుడు సో యాక్చువల్లీ అంత అన్సబ్స్క్రైబ్ కొట్టినప్పటికీ కూడా వస్తూ ఉంటాయి.
ఇప్పుడు ఇదే ప్రియాంక గారిది, ఆయన పేరు మహేష్ బాబులో మాట్లాడతాడు కదా ఇప్పుడు జబర్దస్త్లో వచ్చిన అతను, ఆయన పేరు వదిలేండి, మళ్ళీ పేరు చెప్తే ఫీల్ అవుతారేమో. ఒక ఆమె ఏదో పొట్టి డ్రెస్ వేసుకున్నా అని చెప్పి ఎత్తుకొని తిప్పాడు ఆయన.
ఎస్, అవును.
తిప్పితే సీరియస్ అయిపోయారు ఆవిడ. ఏంటి మీరు చూసుకోవాలి కదా కంఫర్ట్గా. వెంటనే మన నెటిజన్స్ ఉంటారు కదా, పైన ఆమె అది పెట్టి కింద ఆమె ఇంతకుముందు ఏదో వేరే పెర్ఫామ్ చేసింది చూపించి, బా ఎట్లా పెర్ఫామ్ చేస్తే తప్పులేదు కానీ అలా మనిషి ఎత్తుకుంటే తప్ప, మరి అక్కడ అప్పుడు మీకు సిగ్గు అనిపించలేదా అని చెప్పి ఎవడు Netizen పెట్టి కామెంట్ చేశాడు.
Yes.
అంటే ఇవన్నీ ఏంటంటే అవి ప్రోమో కోసమా, లేదంటే వీళ్ళు నిజంగా ఫీల్ అవుతారా, ఫీల్ అయింది ఇది బాగుంది కదా బాగా కంటెంట్ వెళ్తుందని చెప్పి దర్శకుడు చెప్పిన ప్రకారం ఎడిటర్ అలా ఉంచుతాడా అనేది తెలుసు మనందరికీ.
Yes.
ఆల్మోస్ట్ ఆల్ ఇది ఒక ప్రాంక్ కోసం, రేటింగ్ కోసం, మనందరినీ పిచ్చోళ్ళు చేయడం కోసం వీళ్ళు ఆడుతున్న డ్రామా అని నాకు అర్థమవుతుంది. కాకపోతే అంతే చూడాలి, అంతకు మించి ఎక్కువ ఆలోచించవద్దు. నిజంగా ఇప్పుడు చాలామంది ఇంట్లో సీరియల్స్ ఫాలో అయ్యే మీరు అబ్జర్వ్ చేయండి, వెళ్తే మాట్లాడేసుకుంటుంటారు. ఏంటి ఇవాళ వాడు వచ్చాడు, వాళ్ళ ఆయన ఏమన్నాడు అని. ఏంటి పక్కింటి వాళ్ళదో ఎదురింటి వాళ్ళదో అనుకుంటాం, కాదు సీరియల్లో పలానా సీరియల్లో పలానా దాన్ని వాడు వదిలేశాడు, వీళ్ళిద్దరూ మాట్లాడేసుకుంటుంటారు ఏదో పెద్ద జరిగిపోయింది అన్నట్టు. అంటే అట్లా ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు సీరియల్స్ బాగా ఈ ఫ్యామిలీ లేడీస్కి, వాళ్ళకి ఇంట్లో ఉండి ఈ ఏజ్డ్ పర్సన్స్ వాళ్ళు ఫాలో అయ్యే వాళ్ళకి. బట్ ఇట్లాంటివి చూసేటప్పుడు ఎలా ఉంటుందంటే పేరెంట్స్తో వాటిని చూసినప్పుడు బా ఇదేంటి ఇది మరీ ఓవర్ యాక్షన్ వచ్చా ఇదేనా అన్నట్టు కూడా అనిపిస్తుంది. బట్ నలుగురితో నారాయణ, వాళ్ళు మిగతా ఛానల్స్లో అలాంటివి జరుగుతున్నాయి కాబట్టి వీళ్ళు ఛానల్ని చూడాలి, ఫాలో అవ్వాలంటే వీళ్ళు కూడా అటువంటి కొన్ని కొన్ని చెయ్యాలి. అది ప్రాంక్ అవని, రియల్ అవని, డ్రామా అవని, లేదంటే ఓవర్ యాక్షన్ అనుకోండి, తప్పదు చేస్తారు అంతే.
Okay.
మనం అలా చూస్తూ ఉండాలి.
Okay sir, thank you.